అందరికీ హాయ్ అండి. ఈరోజు మన వీడియోలో కొబ్బరికాయ నీరు dosa చేయబోతున్నాము. అంటే కొబ్బరికాయతో నీరు dosa చేస్తున్నాము. చాలా ఈజీగా ఊడిపోతుంది, తవాకి అతుక్కపోదు, ఈజీగా వచ్చేస్తుంది. అలాగే తినడానికి కూడా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేసేద్దాం చూసేద్దామా? Welcome back to Sushanthi vlogs. రేపు మార్నింగ్ మనం dosa చేస్తామంటే ఈరోజు నైట్ మనం బియ్యం నానబెట్టాలన్నమాట. సో dosa కోసమని రేషన్ బియ్యం నేను ఇక్కడ ఒకటిన్నర గ్లాస్ రేషన్ బియ్యం తీసుకున్నాను. ఈ dosa చేయడానికి రేషన్ బియ్యం అంటే కోటా బియ్యం అంటాం కదా, కోటా బియ్యం అయితే మంచిగా వస్తుంది, టేస్ట్గా వస్తుంది. ఒకటిన్నర గ్లాస్ రేషన్ బియ్యము, ఒక మూడు టేబుల్ స్పూన్ సగ్గు బియ్యం వేసుకుని నీరు వేసి ఒక మూడు సార్లు బాగా కడగాలి, లేదంటే స్మెల్ ఉంటుంది రేషన్ బియ్యము. కడిగేసి ఓవర్ నైట్ నానబెట్టాలండి. ఓవర్ నైట్ నానిన తర్వాత కొబ్బరికాయ ఎందుకు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? మన recipe పేరే కొబ్బరికాయ నీరు dosa అనమాట. సో అరచెక్క కొబ్బరికాయ మనకి కావాలి. చూడండి, రాత్రి అంతా ఇలా నానింది కదా, నానిన తర్వాత కొంచెం పులుపు వచ్చి ఉంటుంది. మనం ఆ పులుపు అంశం ఉన్నప్పుడు dosa చేసేస్తే dosa కూడా పులుపు వచ్చేస్తుంది, అంత బాగోదు. ఈ కొబ్బరికాయ నీరు దోశకి పులుపు ఉంటే బాగోదు. ఒక రెండు సార్లు బాగా కడిగిన తర్వాత కొబ్బరికాయ dosa అన్నాం కదా, కొబ్బరికాయ తురుముకొని ఒక మిక్సీ జార్ తీసుకుని ఫస్ట్ కొబ్బరికాయ తురుము వేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి మనం రెడీ కడిగేసి రెడీ చేసి పెట్టాం కదా, ఆ బియ్యము సగ్గు బియ్యము కూడా వేసుకోవాలి. మీరు ఎక్కువ క్వాంటిటీ నానబెడితే రెండు సార్లు రుబ్బుకోవచ్చు, నేను ఒకేసారి వేసుకున్నాను. బియ్యం అంతా వేసిన తర్వాత ఒక గ్లాస్ నీరు వేసుకోవాలండి. అంటే మీ క్వాంటిటీ చూసుకుని వేసుకోండి. ఒక గ్లాస్ నీరు వేసుకొని ఉప్పు టేస్ట్కి తగినంత వేసుకోవాలి. ఒక అర టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటే చాలు, ఎక్కువ ఉప్పు పట్టదు. సో అర టేబుల్ స్పూన్ వేసుకుని ఫుల్ పేస్ట్గా అండి, అంటే బరబరా కాదు, ఫుల్ నైస్గా పేస్ట్గా ఇలా రుబ్బుకొని వచ్చేద్దాం. తర్వాత మనకి ఈ dosa అంటే మామూలు మనం పప్పు dosa చేస్తాం కదా, అంత గట్టిగా బ్యాటర్ ఉండకూడదు, కొంచెం పలచగా ఉండాలా. కొబ్బరికాయ నీరు dosa అన్నాం కదా, అదే అనమాట. నీరు dosa అంటే కొంచెం నీరులాగా ఉండాలన్నమాట. మూత పెట్టి ఒక సైడ్ పెట్టి ఇప్పుడు ఫస్ట్ చట్నీ చేసేద్దాం. ఒక మిక్సీ జార్లో కొంచెం కొబ్బరి తురుము, అరచక్క కొబ్బరి తురుము, పుట్నాల పప్పు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక తెల్లుల్లి, అల్లం ఒక ఇంచు అనమాట. తర్వాత నానబెట్టిన చింతపండు కొంచెం, పుదీనా ఆకుకూర, కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఉప్పు తగినంత ఉప్పు, ఒక పావు టేబుల్ స్పూన్ అయితే చాలండి. ఎక్కువ నీరు వేయకూడదు, కొంచెం నీరు వేసుకోవాలి. చట్నీకి తగినంత నీరు వేసుకొని గట్టిగా రుబ్బుకొని రావాలి. మీరు గమనించినట్టుంటే నేను ఇందులో పచ్చిమిరపకాయలు వేయలేదండి. మొన్న నా దగ్గర పచ్చిమిరపకాయలు లేకపోతే పచ్చిమిరపకాయలు లేకపోతే చట్నీ కాదా అనుకుని నేను ట్రై చేశాను, చాలా టేస్ట్గా అనిపించింది. ఆ విషయం మీకు చెప్పాలని ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేయకుండా రుబ్బాను అనమాట. తర్వాత పచ్చిమిరపకాయలు వేసాను. మీ దగ్గర ఎప్పుడైనా మిరపకాయలు లేకపోతే ఇలా చట్నీ చేయండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది.
చట్నీ
చట్నీ రెడీ అయిపోయింది. కానీ చట్నీకి నేను పోపు ఏటి వేయడం లేదండి. సింపుల్ recipe ఈరోజు, ప్లెయిన్ చట్నీ, తర్వాత కొబ్బరికాయ నీరు dosa సింపుల్గా వేగం అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని dosa తవా పెట్టి నూనె ఏటి వేయకూడదండి, డైరెక్ట్ మనం dosa బ్యాటర్ వేసుకోవాలి. వేసుకొని మీరు గరిటెతో స్ప్రెడ్ చేస్తే గరిటెకి అతుక్కుపోతుంది. మనకి మంచి dosa అంటే ఇంత పెద్ద dosa రాదు. సో ఆ తవాతోట సెట్ చేసినామంటే మనకి ఎంత dosa కావాలో అంత dosa వస్తుంది. చూసారు కదా, కొబ్బరికాయ నీరు dosa ఎంత బాగా పల్చగా వెడల్పుగా మన తవ ఎంత ఉందో అంత పెద్దగా వస్తుందన్నమాట. ఎప్పుడు కూడా ఆ రుబ్బు వేసిన తర్వాత గరిటతో మీరు దోశలాగా వేయడానికి వెళ్ళొద్దు. ఆ తవా పట్టుకుని చేయిలో పట్టుకుని తవాతోటే సెట్ చేయండి, అప్పుడు పెద్ద dosa వస్తుంది. చూడండి, కొబ్బరికాయతో కూడా మనం కొబ్బరికాయ నీరు dosa చేసుకోవచ్చు. తినడానికి నాకన్నా ఆ ప్లెయిన్ dosa తింటుంటే మనకి ఆ కొబ్బరికాయ ఫ్లేవర్ దొరికి చాలా చాలా టేస్ట్గా ఉందండి. మీరు ప్లెయిన్ dosa కూడా తినొచ్చు, లేదా మంచి గ్రేవీ కారం కారం స్పైసీ, ఎందుకంటే ఇది చప్పుగా ఉంటుంది కదా నీరు dosa, కొబ్బరికాయ నీరు dosa చప్పుగా ఉంటుంది కదా, కారం కారం గ్రేవీ చేసుకోవచ్చు. చట్నీ చేసిన కారం ఉండాలి, కొంచెం కారం ఉంటేనే ఈ దోశకి కాంబినేషన్ బాగుంటుంది. నెక్స్ట్ గుమ్మడికాయలు కూర కూడా చేసుకోవచ్చు అండి. గుమ్మడికాయ కూర అంటే ఇంకా కాంబినేషన్ బాగుంటుంది. కాకపోతే నేను సింపుల్గా సింపుల్ చట్నీ, సింపుల్ కొబ్బరికాయ నీరు dosa చేశాను కదా. చాలా చాలా ఈజీగా తక్కువ టైంలో తక్కువ పదార్థాలతో ఈజీగా అయిపోతుంది. మీరు పిల్లలకి ఇలాగా కొబ్బరికాయ చెక్క ఉన్నప్పుడు కొబ్బరికాయ నీరు dosa చేసుకుని చట్నీ కారం చేయండి, లేదా మంచి కారం గ్రేవీ చేసుకుని లంచ్ బాక్స్కి ఇచ్చినారంటే ఖాళీ అయిపోతుందండి. ప్లెయిన్ dosa తిన్నా కూడా చాలా బాగుంటుంది. చెప్పాను కదా ముందే, కొబ్బరికాయ ఫ్లేవర్ దొరికి చాలా టేస్ట్గా ఉంటుంది. నేనంటే ఆ ప్లెయిన్ దోశనే తినేసాను, నాకు చాలా నచ్చింది. చట్నీ కూడా కొంచెం కారంగా ఉండి లంచ్ బాక్స్కి రెడీ చేసి ఇవ్వండి, పిల్లలు తినేసి వస్తారు. మంచి హెల్తీ ఫుడ్ ఇచ్చినట్టు ఉంటుంది, ఎందుకంటే ఆయిల్ మనం ఎక్కడ యూజ్ చేయలేదు కాబట్టి మంచి హెల్తీ అయిన ఫుడ్ ఇచ్చినట్టు ఉంటుంది. సో దానికోసమనే కారం చట్నీ, తర్వాత నెక్స్ట్ వచ్చి ఇలాగా కొబ్బరికాయ నీరు dosa చేసుకునేవ్వండి. మీరు తినండి, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. తర్వాత ఒక సర్వింగ్ ప్లేట్ తెచ్చుకుని కొంచెం చిన్నది ఒక అరిటాకు ఉంటే అరిటాకు మీద నేను ఇలాగా రెడీ చేస్తున్నాను. చూడడానికి బాగుంటుంది కదా, కొంచెం కలర్ఫుల్గా ఉంటే కంటికి నచ్చితే తర్వాత కడుపుకి ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది అనమాట. దాంతోపాటు ఇప్పుడు చట్నీ కూడా పెట్టేసాను, చూడడానికి బాగుంది కదా, మీకు నచ్చిందా? మీకోసం చూడండి ఏదేదో డెకరేషన్ చేస్తున్నాను, ఏదైనా ఒకటైనా ఇష్టపడుతుందేమో మీ అందరికీ అనేసి. మీకు ఏది నచ్చితే అదే మీరు స్వీకారం చేయండి, ఓకేనా? ఒక చెక్క కొబ్బరికాయ ఉంటే ఇలాగా కొబ్బరికాయ నీరు dosa టేస్టీగా హెల్తీగా చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. Bye.